నీవు నిజముగా ప్రభు దగ్గర ఆశీర్వదించబడాలనుకుంటా, ఇరుగులు అద్భుతం చూడాలనుకుంటున్నావా? దేవునికి మనసు ఇచ్చే, నీ హృదయాన్ని ప్రభుకి ఇచ్చే, నీ మనసు స్వాధీనములో ఉంచుకో. దాని మాట నువ్వు కాదు, నీ మాట అది వినాలి. నీ మనసైనా నీ హృదయమైనా నీ మాట వినాలి, దాన్ని స్వాధీనపరచుకో. అది దేవుని మాట అయి ఉండాలి. కానీ ఈరోజు మనసు ఎలా చెప్తే అలా తిరిగిపోతాం. దేవుళ్ళో నడవాలని ఉంది, కానీ మనసు అంగీకరించటం లేదు. దేవుళ్ళో నడవాలంది, నా హృదయము సెలవివ్వటలేదంటారు. ఏమండి, నేను మారాలనుంది, కానీ చూపు మారనివ్వటలేదు. ఆకర్షించుకుంటుంది, కావాలనిపిస్తుంది, వ్యసనాలకి లోబడిపోతాం, రకరకాలైనటువంటి పద్ధతుల్లో మనం పడిపోతాం. అందుకే మొట్టమొదటిగా అంటున్నాడు, అన్నిటికన్నా ముఖ్యం నీ హృదయాన్ని అతి జాగ్రత్తగా పెట్టుకో, నీ మనస్సును స్వాధీనపరచుకో, నీ జీవితాన్ని బాగు చేస్తాడు. అలా చేస్తూ నీవు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీవు ఎదగాలన్నా, ఫలించాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ఈరోజు ఒక నిర్ణయం తీసుకుని బద్ధకాన్ని విడిచిపెట్టి, సోమరితనాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి దేవునికి ప్రాధాన్యత మనం ఇవ్వాలి. దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. ఏరుని సన్నిధిలో కూర్చోవాలి. దేవుడు ఏం మాట్లాడనై ఉన్నాడో, దేవుడు మనల్ని ఏ మాట మాట్లాడనై ఉన్నాడో, లేదా దేవుడు మనల్ని ఎలా నడిపించబోతున్నాడో, దేవుడు మాట్లాడేటప్పుడు మనం విడిచిపెట్టకూడదు. నిర్లక్ష్యం విడిచిపెట్టండి, సోమరితనాన్ని, బద్ధకాన్ని విడిచిపెట్టండి. దేవుడు నిత్యము మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్వరం వినాలి అంటే నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. నీవు చెవులు విప్పబడతాయి, నీ కను దృష్టి తెరవబడుతుంది ఆయన చూడటానికి. నీ హృదయాన్ని శుద్ధి చేసుకో. తిరగండి ప్రభు వైపుకి. ప్రభువు ఇప్పుడైనా తిరిగి రండి అంటున్నాడు. ఈరోజైనా ప్రభు సన్నిధిలో మనం పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి, నువ్వెంతవరకు చేద్దాము చేస్తాము చేస్తామని అసలు చావాల్సిన అవసరం, జయించండి. అక్కడి నుంచి నీ కష్టాలు తట్టుకోలేకపోతే బయటికి రావాలంటే చచ్చిపోతాము కాదు, దాన్ని జయించడానికి నీకు శక్తి కావాలి. ఆ శక్తి ప్రభు అంటున్నాడు, నా ఆత్మ ద్వారా ఈ కార్యము జరుగును. నీ బలముతో కాదు, ధనముతో కాదు, నా ఆత్మ ద్వారా ఈ కార్యము జరుగును. కాబట్టి దేవుని చిత్తము తెలుసుకొని దేవుని చిత్తములో నిలబడటానికి, ప్రభు ఆత్మ కార్యమును పొందుకోవటానికి మనము ప్రార్థన విజ్ఞాపన చేసి మన జీవితాన్ని సరిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తాం.